Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. రేపటి పంచాంగాన్ని, రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు ఆశ్వయుజమాస బహుళపక్ష ద్వాదశి తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి తిథి. పూర్వ ఫల్గుని నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి ఉత్తర ఫల్గుని నక్షత్రం. బ్రహ్మయోగం రాత్రి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి ఐంద్రం యోగం. తైతుల కరణం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి గరజ కరణం రాత్రి ఒంటి గంట రెండు నిమిషాల వరకు, తదుపరి వణిజ కరణం ఉంటాయి. సూర్యుడు తులారాశి చిత్తా నక్షత్రం మూడవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు సింహరాశిలో రాత్రి పది గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి కన్యారాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు, చంద్రోదయం రాత్రి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలకు, చంద్రాస్తమయం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పది నిమిషాల నుండి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుండి పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఆరు గంటల పది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. ఇవాళ ఏకాదశి ఉపవాసం ఉన్నవారికి రేపు పారణ సమయం సూర్యోదయం నుండి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. చాతుర్మాస్య దీక్షలో భాగంగా ప్రస్తుతం ద్విదళ వర్జం అంటే రెండు బద్దలుగా ఉండే పప్పు ధాన్యాలు తినకూడని కాలం జరుగుతున్నది కాబట్టి రేపటి పారణ భోజనంలో కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు తదితరాలతో చేసిన పదార్థాలను తినకూడదు. రేపు ద్వాదశి తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉన్న కారణంగా కొన్ని ప్రాంతాలలో రేపు గోవత్స ద్వాదశి నందిని వ్రతం జరుపుకుంటారు. రేపు భక్తులు తాము పెంచుకుంటున్న ఆవులను, గేదెలను పూజించి వాటికి ప్రత్యేకంగా చేసిన గోధుమ పదార్థాలను తినిపిస్తారు. రేపు భక్తులు పగటిపూట పాలు, పాల ఉత్పత్తులు, గోధుమ ఉత్పత్తులు వినియోగించరు. రేపు నీరాజన వ్రతం. భైరవ యామల సూత్రాల ప్రకారం రేపు చంద్రుణ్ణి, శివుణ్ణి పూజించడానికి ప్రత్యేకమైన రోజు. రేపు భక్తులు చంద్రుడికి, శివుడికి రుద్రం నమకం చమకంతో జలాభిషేకం చేస్తారు. కొన్ని సాంప్రదాయాలలో ఈ వ్రతాన్ని రేపటి నుండి ఐదు రోజుల పాటు ఆచరిస్తారు. త్రయోదశి తిథి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమవుతున్న కారణంగా రేపు Dhana Triodashi. ఐదు రోజుల దీపావళి పండుగ వేడుకలు రేపటి నుండి ప్రారంభమవుతాయి. క్షీరసాగర మథన సమయంలో ఈ త్రయోదశి తిథి నాడు లక్ష్మీదేవి ఆవిర్భవించినది అని పురాణ వచనం. రేపు భక్తులు లక్ష్మీదేవితో పాటుగా కుబేరుణ్ణి పూజిస్తారు. ఆశ్వయుజమాస అమావాస్య తిథి రోజున లక్ష్మీదేవిని పూజించటం అత్యంత శుభదాయకమని భక్తుల విశ్వాసం. రేపు లక్ష్మీదేవి పూజ చేయటానికి ప్రశస్తమైన ముహూర్తం రేపు సాయంత్రం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. రేపు యమదీపం, యమ ప్రీతి దీపదానం. రేపు భక్తులు యమధర్మరాజు ప్రీతి కోసం సాయం సంధ్య వేళలో తమ ఇంటి బయట ప్రత్యేక నూనె దీపాలను వెలిగిస్తారు. ఇలా చేయటం వలన యమధర్మరాజు తమను, తమ కుటుంబ సభ్యులను అకాల మరణాల నుండి కాపాడతాడు అని భక్తుల నమ్మకం. రేపు త్రయోదశి తిథి ప్రదోష సమయంలో వ్యాప్తి ఉండటం వలన రేపు ప్రదోష వ్రతం. శివుని అనుగ్రహం కోసం భక్తులు ప్రదోష సమయంలో దీపారాధన చేసి శివునికి రుద్రాభిషేకం ఆచరించి రుద్రకవచం పారాయణ చేస్తారు. త్రయోదశి ప్రదోషం సోమవారం వచ్చినట్లయితే సోమ ప్రదోషమని, మంగళవారం రోజైతే భౌమ ప్రదోషమని, శనివారం రోజున త్రయోదశి వచ్చినప్పుడు శని త్రయోదశి ప్రదోషమని పిలుస్తారు. కాబట్టి రేపు శని ప్రదోషం లేదా శని త్రయోదశి. పురాణ కథల ప్రకారం శనికి శివుడు అధిదేవత అని, మన వ్యక్తిగత జీవితాలలో శనిగ్రహ ప్రభావంతో వచ్చే చిక్కు సమస్యలను శివుడు తొలగిస్తాడు అని నమ్మకం. వ్యక్తిగత జాతకాలలో ఏలినాటి శని, అష్టమ శని సంచారం జరుగుతున్న వారు రేపు శనికి తైలాభిషేకం చేసి ప్రదోష సమయంలో శివునికి రుద్రాభిషేకం చేయటం వలన శని గోచార సంచార దోషాలు నివృత్తి అవుతాయని నమ్మకం. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ లక్ష్మీదేవి స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.